తమ భూమిని కబ్జా చేసి భయభ్రాంతులకు గురి చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని సలిగంటి రామలక్ష్మి పోలీస్ అధికారులను కోరారు. మంగళవారం పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పెద్దపల్లి పట్నం కమాండ్ ప్రాంతంలో తనకు ప్రభుత్వం ఇచ్చిన భూమిలో నిర్మాణం చేపట్టగా బొంకూరి రవీందర్ ప్రోద్బలంతో అతని సోదరుడు బొంకూరి రాజేందర్ కూల్చివేసి సామాగ్రి ఎత్తుకెళ్లారని ఆరోపించారు. ఈ నెల 10న మాపై దౌర్జన్యానికి పాల్పడ్డ సదరు వ్యక్తులపై 100కి ఫోన్ చేసి పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు రామలక్ష్మి వాపోయారు. తనతో పాటు అనేక మంది భూములు కబ్జాకు పాల్పడ్డారని, వారి నుండి రక్షణ కల్పించి న్యాయం చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపారు. సమావేశంలో లక్ష్మి, విజయ, కమల, లక్ష్మి, నూరుబి తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి విద్యానగర్లో బాలాజీ స్వీట్ హౌస్ వెనకాల మేము గతంలో ఒక 10 సంవత్సరాల కింద రేకులు వేసుకున్నా. నేను ఇక్కడ అందుబాటులో ఉండా. అయితే నేను వసంతనగర్ అటు నేను ఒక మహిళా సంఘం లీడర్ను. అండ్ నేను మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడికి వెళ్ళి దానికోసం నేను ఎక్కువ ఉద్యమాలు చేస్తుంటా. ఇదంతా మా టీం, మేమందరం కూడా ఈ రకమైన పనులు చేసుకుంటాం. అది గతంలో 1966 ప్రకారం డిగ్రీ ఉంది, కోర్టు డిగ్రీ ఉంది మా దగ్గర. అయితే కొంతమందికి మాకు భూములు ఇవ్వడం జరిగింది. అది మేము మా వాళ్ళు దూరంలో ఉండడం వల్ల కట్టుకోలేకపోయినాం. అందులో పక్క ఆయనకు మా వాళ్ళు కొంత ఇచ్చిర్రు, ఆయన కట్టుకున్నాడు, ఆయన కూడా ఉన్నాడు, రిసిప్టీలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి, ఆయన ఇంటి నంబరు ఉంది. కానీ ఇక్కడ బొంకూరి రాజేందర్ రవి ఏయి అనేటోళ్ళు దాన్ని కబ్జా చేసిర్రు. చేస్తే నేను వచ్చి ఆడ పెట్టుకున్నా. ఆడ వేసుకున్న తర్వాత వేసుకొని వెళ్ళిపోతున్నా, నేను ఉంటలేను. వాళ్ళలా కట్టేంత డబ్బులు మా దగ్గర లేవు, లేక మేము కట్టుకోలేము, మా ఓపెన్ ప్లేస్ ఉన్నది. ఈ సరేలే ఈ ఓపెన్ ప్లేస్లో వేసుకుంటా అని చెప్పేసి నేను వస్తే 10 సంవత్సరాల క్రితంలో ఆ ఒక వేరే టైం నుంచిండు, ఆయన దగ్గర పోయి తిట్టి వెళ్ళగొట్టిన. మళ్ళీ వచ్చిన నేను అటు పోతే ఇటు చేస్తాను. ఇక నాకు వశపడలేదు. 3 నెలల క్రితం నేనేం చేసిన, అక్కడికి పోయి కంపౌండ్ వాళ్ళు తవ్వుతున్నా. తవ్వితే ఈ రవి రవి అని వచ్చి తీసేయమ్మ నువ్వు తీసేది నీది కదంటే, అదేందన్నా మాకు గవర్నమెంటు మాకు కోర్టు ఇచ్చింది, ఇదేందన్నా మాకు ఉంది కదా అంటే, ఎక్కడదమ్మా నువ్వు ఎక్కడ దానివి, ఏ ఊరు దానివి, ఏలు ఏలు అని అన్నాడు. మంచిగా మాట్లాడండి అన్న, నేను మిమ్మల్ని చాలా నేను అన్నయ్య అని మాట్లాడుతున్నా అన్నయ్య అని మళ్ళీ అన్న. అంటే కూడా అతను వినకుండా ఏం నకర చేస్తున్నావా, నీకు ఎట్లా కనబడుతున్నా నేను, మంచి మంచి నాకు ఎదురుగా రారు, నువ్వేం మాట్లాడుతున్నావమ్మా, నడు మర్యాద కొద్ది నడు అని ఇంకో ఇద్దరు ముగ్గురు ఎవరెవరో వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు కానీ వాళ్ళు కూడా ఉన్నారు. బెదిరించారు. బెదిరించిన తర్వాత బెదిరించిండు, ఎవరికో ఫోన్ చేసిండు, వచ్చిండు, ఆ తట్టలు పారలు గుంజుకున్నారు. లాస్ట్కు అతనేమన్నాడు కదా అంటే, నిన్ను చంపాలనుకున్నా కూడా 5-10 నిమిషాల లెక్క కాదు,
ఏమన్నా ఉన్నదా? పని అని ఇచ్చింది.
10 నిమిషాలు పట్టదు నాకు అని అన్నాడు. అన్న తర్వాత నేను అన్నా కదా, అవన్నా ఏంది మా ఇంట్లో ఉండి నువ్వు మా భూమిలో నువ్వు కట్టుకొని మమ్మల్ని నువ్వు అనడెక్కడిది అని నేను అన్నాను. అన్న తర్వాత మీదెక్కడిదే అది ఇది అని ఎట్లున్నో మాట్లాడి నాకు చాలా బాధ అనిపించింది. మా భూమికి మాకు ఇట్లా చేస్తున్నారు అని నేను వాడల అందరితో అడిగితే మేము రాము, మేము చెప్పము, మాకు అసలు రానే రాదు, మేము రానే రాము అంటున్నారు. మరి ఎట్లమ్మా ఇది అని అంటే మేమేం చేయమంటామమ్మా, మేము రాము అని అన్నారు. అన్న తర్వాత నేను ఇక నాకు మొన్న బాగా బాధ అనిపించి నేను ఇటుక ఇట్లా అంతా తెచ్చి నా షెడ్డుకు నేనే పెట్టుకుంటున్నా. పెట్టుకుంటుంటే పొద్దున మొదలుపెట్టి మేము సాయంత్రం వరకు, నాకు వీడియో కూడా ఉంది, మీకు సెండ్ చేస్తాను. సాయంత్రం 7 గంటల వరకు ఎవ్వరు రాలేదు. ఎవ్వరు రాకుండా ఒక సీను అనే వ్యక్తి దాని పక్కకు ఉంటాడు, కల్లెపల్లి శ్రీను అంటాడు, వచ్చి మంచిగా మాట్లాడి దండం పెడతా, కాలు మొక్కితే ఇది మీదే భూమి అని అన్నప్పుడు వాడు మాట్లాడేటప్పుడు నేను సెల్ అని చెప్తే బంద్ చేస్తాడు. మళ్ళీ వచ్చి వీళ్ళతో చెప్తాడు అందరితో, భూమి వాళ్ళదే, దండం పెడతా, జరిగింది జరిగిపోయింది, మాకు ఉండనివ్వండి అని అంటున్నాడు. నా ఇల్లు జోలికి రాకంటాడు. సరే సీన్ అన్న పొమ్మని నేను అన్నా. అయిపోయింది. 7 గంటలకు వచ్చిండు. 7 గంటలకు వచ్చి ఏం చేసిర్రు కదంటే అలా భార్య ఉన్ను రాజేందర్, ఏందే నువ్వు లంచముండ నోటికి వచ్చిన బూతులు భార్య భర్తలు నా మొగనుకుండే నీకు ఇస్తా అంటుంది ఆమె. అంటే సీన అంటాడు అత్తేమని ఏహే సంపిపార్థంగా నేను జైలుకు పోతా అంటాడు. మా వాళ్ళు ఏం చేసిర్రు అంటే పొద్దున్న దాకా ఉన్నారు, వీళ్ళు మా ఆడవాళ్ళు వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు, ఒక్కటే మెషిన్ అయిన అక్కడ ఉన్నాడు. నెక్స్ట్ వీళ్ళు కొన్ని నీళ్ళు అన్న తాగుతాం, ఛాయ్ అన్న తాగుతామని బాలాజీ స్వీట్ హౌస్ కాడికి పోయింది. మరి వాళ్ళని చూసి వచ్చిర్రా చూడకచ్చిర్రా నాకు తెలియదు. పిల్లలు వాళ్ళు అర్థం వచ్చిర్రంటే టక్క టక్క బండ పట్టుకొస్తే ఆయన అడ్డం వచ్చిండు ఒక ఆయన. మరి ఆయన దెబ్బ తగిలిందంటే నేను అయిపోతులు ఆయనకి ఎంత తగిలిందో కూడా నేను చూడలేదు. నన్ను వేసిండు, దెబ్బ చరిచిండు, గుద్దిండు. నేను గట్టిగా మొత్తుకున్నా. గట్టిగా మొత్తుకునేసరికి ఏమైందంటే అక్కడి నుండి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇక గట్టిగా మొత్తుకున్న వాళ్ళు వచ్చేసారు. వచ్చి చూసి ఏ వీడియో ఆన్ చేయండి రా అని నేను చెప్పిన. చెప్పుడుతోటి ఇక వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోకుండా నేను వాళ్ళు వెళ్ళిపోకడతోటి నేను ఈ యొక్క 109 కాల్ చేసిన. కాల్ చేసిన వాళ్ళే పోలీసులు రెస్పాండ్ అయ్యారు, వస్తా అన్నారు. ఇక ఆయన మాటలు, ఆయన బూతులు, ఆ భార్య భర్తలు విచక్షణ మనిషి చంపేయడం ఇట్లా గిట్లా చిటికే చెప్తాడు ఆయన. ఏయ్ బిడ్డ నక్రాలు చెయ్యకు, నక్రాలు చెయ్యకు, నువ్వు నాకంత పెద్ద అదేం కాదు అంటాడు. నేను చాలా బాధపడ్డా, చాలా ఏడ్చిన. అదే రాత్రి పోలీస్ స్టేషన్కి వచ్చిన, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన. మళ్ళీ అక్కడి నుండి మళ్ళీ నిన్న పొద్దున ఆయన ఫోన్ చేసిండు నాకు. నాకు దెబ్బ బాగా తగిలింది, నేనేమో అనుకున్నా, నేను లేస్తలేను అన్న తర్వాత మళ్ళీ ఆయన వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిండు. పోలీసులు నాకు ఫోన్ చేసారు. పోలీసులు ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ నేనేం చేసిన, అక్కడికి వెళ్ళిన. అక్కడికి వెళ్ళి మాట్లాడలేక ఆయనే నాకు ఎక్స్రే అంటారంటే ఇప్పుడు నా బాధ్యత ఉంటుంది కదా, అమ్మ పోతా అంటే అమ్మ పొమ్మని పోలీసు వాళ్ళు అన్నారు. మేము కూడా వస్తాం పా అమ్మ చూడడానికి అన్న వాళ్ళు అడిగిపోయినా. పోయినా ఆయన వేరే కాడికి పోయిండు ఎక్స్రే దిగడానికి. నేను అక్కడే కూర్చున్నా. సాయంత్రం వచ్చిన. వచ్చేసరికి మొత్తం ఇటుకలు, బొంగులు, 2 ట్రాక్టర్ల ఇటుక, అక్కడ వేసినవి తాటిపత్రులు, అంటే వాటికి కట్టడానికి తెచ్చిన నేను ఇటుక సరిపోకపోతే పరదలు, ఆ పరదలు అక్కడ వేసినటువంటి అన్నీ సిమెంట్ బస్తాల కాడ నుంచి ఇసుక కాడ నుంచి మొత్తం తీసుకొని దొంగతనాన్ని ఎత్తుకొని పోయింది. నేను మళ్ళీ ఫోటో తీసుకొని అదే రాత్రి పోలీస్ స్టేషన్కి వచ్చి, నాకు నడవడానికి కూడా ఓపిక లేదు ఇక వచ్చి ఇచ్చిన. మళ్ళీ ఇవాళ పొద్దున వచ్చి దాన్ని రాసి అలా సార్లో చెప్పిపోయి ఇవాళ పొద్దున వచ్చి ఇచ్చిన. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళకు డబ్బు ఉన్నది అనేటువంటి ఆలోచనతోని ప్రతి ఒక్కరిని బెదిరిస్తూ వీళ్ళు ఈ యొక్క ఈ మంది భూములు కబ్జా చేయడం కోసం ఉంటారు. నేను పట్టా నేను కొనుక్కున్నా అంటుండు. నువ్వు ఎట్లా కొంటావు? నీదా? నీ భూమి కాదు, భూమి నాది, నేనమ్మాలి. ఎవడో కొన్నాడు, ఎవడో చేసిండని మమ్మలను అతని నుండి మాత్రం ఈ రవి నుంచి నాకు భయం ఉన్నది. పోలీస్ స్టేషన్కి వస్తే నాకు న్యాయం జరుగుద్ది మహిళలతో అనేది కూడా నాకు తెలియదు. ఎందుకంటే ప్రమీల అనే టైం హోంగార్డు ఉన్నది, అటు నుండి అటు ఇటు నుండి ఇటు అతనితో నాకు చాలా ఇబ్బంది ఉన్నది. వాళ్ళ వల్ల నష్టపోయిన బాధితుల పేర్లు చెప్తా వినండి. బొంకూరు శ్రీనివాస్ సన్నాపు రామయ్య మున్సిపాలిటీ ఆఫీస్లో పనిచేస్తాడు, ఇతన్ని కబ్జా చేసిండు బొంకూరు రవి. అక్కడి నుండి బొంకూరి ఆయన సొంత చిన్నబాబు కొడుకే ఆయన చేసిండు. తర్వాత బొంకూరి సుభాష్ నడి సెంటర్లా అక్కడ ఆయన అది కబ్జా చేసిండు. ఆయన పేరు, తండ్రి పేరు పోచయ్య. ఆయన తర్వాత వాళ్ళ సొంత చెల్లె ఉన్నది అక్కపక్క ఆ సునీత అని, వాళ్ళ చెల్లె పేరు మీద ఎకరం భూమిని కూడా అది తీసుకొని ఒక 4 గుంటలు ఇచ్చిర్రు ముగ్గురు అన్నదమ్ములు. సొంత చెల్లెకు కూడా వాళ్ళు అన్యాయం చేసిర్రు. అక్కడ నుండి వచ్చేసి మళ్ళా బొంకూరు సురేష్ అతని దగ్గర వాళ్ళ తండ్రి పేరు కుమార్, తండ్రి పేరు మల్లయ్య, సురేష్ అండ్ నిక్ నేమ్ వచ్చేసి కుమారు, తండ్రి పేరు మల్లయ్య, ఈయనది కబ్జా చేసిండు సొంత ఇల్లు. తర్వాత బొంకూరు దిలీప్ చంద్రయ్య మున్సిపాలిటీలో పనిచేస్తారు వీళ్ళు కూడా, వీళ్ళది కబ్జా చేసిండు. తర్వాత ఇతని వల్ల బచ్చన్ రాజన్న తండ్రి పేరు కొమరయ్య అనే వ్యక్తి, వీళ్ళు ఏం చేసిండ్రంటే ఇక్కడ అయ్యొక్కసారి బంద్ చేయి. అమ్మ బచ్చన్ రాజన్న కొమరయ్య అనే వ్యక్తి దగ్గర భూమి కొన్నాడు ఈయన. ఈ బచ్చల రాజన్న అంటే ఆయన ఈ రవి దగ్గర భూమి కొంటే ఆయన కూడా 1180 గజాల భూమి కొన్నాడు. అందులోకెళ్ళి మొత్తం అమ్ముకోగా 3 గజాలు ఉంటే అది కూడా ఇస్తలేరట. అన్ని తీసుకుపోయి ఆడ పెట్టుకొని నేను చూసుకుంటా అంటే ఇటుకలు కిటికలు పెట్టేపోతే ఆ భూమి సొంత భూమి వచ్చి పలుకొచ్చిండట. అది కూడా కేసు అయింది. వీళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండ్రు. ఎవరికి న్యాయం జరుగుతుంది. ఒక బచ్చల రాజన్న మాత్రం కలెక్టర్ వరకు వెళ్ళిండు. అది ఇప్పుడు ఆయన కూడా మాట్లాడడానికే ఉన్నాడు. ఇగో వీళ్ళతో పాటు నాది కూడా కబ్జా చేసిర్రు. వీళ్ళు మాత్రం రవి అనేట ఆయన ఖచ్చితంగా చంపేస్తా అన్నాడు. ఇతని నుండి నాకు ప్రాణహాని ఉన్నది కాబట్టి ఇతనిపై పోలీసు వాళ్ళు కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయాలనేది నా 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 ఆలోచన. ఎందుకంటే ఇంతమందికి చేసిండు, వీళ్ళని పట్టించుకోకుండా కబ్జాలు చేసుకుంటా ఇతను భయభ్రాంతులకు గురి చేస్తాడు. ఒక మహిళని కూడా చూడకుండా బెదిరియడమే కాకుండా వాళ్ళ తమ్ముతో వాళ్ళ మరదలతో కొట్టించిండు. కనుక వీళ్ళపై కేసు నమోదు కావాలి, మాకు న్యాయం జరగాలి. దయచేసి అన్ని ఛానళ్లకు పోవాలి, వాళ్ళ భాగోతం తెలవాలి. ఒకవేళ ఇది కనుక నా భూమి నాకు రాకపోతే నేను సిపి గారి దగ్గరికైనా వెళ్తా, నేను డీసీపీ నుంచి సిపి గారి దగ్గరికి వెళ్తా, నేను ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నా. కానీ వాళ్ళ నుండి మాత్రం ప్రాణహాని ఉన్నది. ఒకవేళ నేను అంటూ చనిపోతే ఖచ్చితంగా వాళ్ళ అన్నదమ్ములే బాధ్యులు. అందరిని బెదిరించి నోరు మూపించారు, నన్ను కూడా అదే చేసిరు. కానీ నేను ఇతను భాగవతం ఇంతమందికి అన్యాయం చేసిన ఆయనే ఖచ్చితంగా రావాలి బయటకనే ఉద్దేశం మీద నేను మీకు అప్పచెప్తున్నాను. ఇగో ఇది నాకు జరిగిన అన్యాయం, ఇది న్యాయం కావాలని నేను ఈరోజు మా వాళ్ళందరూ కూడా ఉన్నారు. మా సంఘం, నేను ఒక మహిళా సంఘం లీడర్నండి. నాకే ఇంత అన్యాయం జరిగితే పరిస్థితి ఏంది?